రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నేను మీ Sunanda. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది ఫుడ్ ఫారెస్ట్ స్ట్రక్చర్ అండి. ఇప్పుడు ఈ జనరేషన్లో వాళ్ళందరూ కూడా అంటే తమ ఆహారాన్ని తమే పండించుకోవాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు, దట్టు బాగా ఎడ్యుకేట్ అయిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫుడ్ ఫారెస్ట్ అంటే ఒక అడవిని సృష్టించుకుంటున్నారు. ఆహారపు అడవి అంటే ఎప్పుడు ఏ టైంలో వెళ్ళినా మనకి ఏదో ఒక తినడానికి ఏదో ఒకటి దొరికేటట్లు సృష్టించుకుంటున్న, మనిషి సృష్టించుకుంటున్న ఆహారపు అడవి. ఇందులో భాగంగా మీరు చూసుకున్నట్లయితే మనం రైజ్డ్ బెడ్స్ చేసుకోవడం జరిగింది. రైజ్డ్ బెడ్స్ మీద ఎటు చూసినా కానీ ఇప్పుడు రోకి రోకి ప్లాంట్ మొక్కకి మొక్కకి ఎటు చూసినా అడ్డము నిలువు, ఎటు చూసినా 7 ఫీట్లు గ్యాప్, నిలువుగాను అడ్డంగాను ప్రతి ఏ వరుస చూసినా కానీ 7 ఫీట్ గ్యాప్ తోటి వేసుకున్నటువంటివి. ఇందులో ఏం తీసుకున్నారంటే వీళ్ళు మొక్కల వరుస చెప్తాను, అలా తీసుకోవడం జరిగింది. ఎలాగూ అంటే ప్రతి అంటే ఒక స్క్వేర్ లాగా తీసుకున్నారు. ఎటు చూసినా కానీ 63 ఫీట్ ఇటు 63 ఫీటు, 63 ఫీట్ 63 ఫీట్ తోటి ఒక్కొక్క స్క్వేర్ తీసుకొని అందులో ఏం చేసుకున్నారంటే కార్నర్స్లో ఏ కార్నర్లో చూసినా కానీ మీకు మ్యాంగో ప్లాంట్ వస్తుంది. ఇటు 63 ఫీట్కి అటు 63 ఫీట్కి అంటే పెద్ద చెట్లు, పెద్దగా పెరిగే చెట్లు, మ్యాంగో కానీ చీమ చింత కానీ అలాంటి పెద్ద చెట్లు కార్నర్స్లో వస్తాయి. తర్వాత మధ్యలో ఆ యొక్క 9 by 9 అంటే ఎటు చూసినా 9 మొక్కలు, నిలువుగా 9 మొక్కలు, అడ్డంగా 9 మొక్కలు ఉంటాయి. ఈ 9 మొక్కలలో మధ్యలో సెంటర్లో సెంటర్లో వచ్చేసి మనకు కొబ్బరి చెట్టు రావడం జరుగుతుంది. తర్వాత ఎటు చూసినా కానీ మీకు ప్రతి రోలో ఆల్టర్నేట్లో ఒక రోలో వచ్చేసి ఆల్టర్నేట్ అంటే 14 by 14లో మనకు అరటి ఉంటుంది. 14 ఫీట్కి ప్రతి 14 ఫీట్కి అరటి ఉంటుంది. నెక్స్ట్ వరుసలో ప్రతి 14 ఫీట్కి మునగ ఉంటుంది అన్నట్టు. ఎందుకు అంటే మునగ నుంచి మనకు నైట్రోజన్ అన్నది పక్క మొక్కకి అందుతుంది. మళ్ళీ మునగకి ఇంకొక మునగకి మధ్యలో జామ, తర్వాత సీతాఫలము, సిట్రస్, ఇది వచ్చేసి నల్లజామ మీరు ఇక్కడ చూస్తున్నట్టు. తర్వాత మునగ మొక్క వచ్చింది. తర్వాత మునగ మొక్కకి ఇటు సైడ్ మీరు 7 ఫీట్ చూసుకున్నట్లయితే దీనికి ఇటు సైడ్ వస్తే ఇక్కడ సీతాఫలం మొక్క అన్నది వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ మునగ పక్కకి సీతాఫలం మొక్క వచ్చింది 7 ఫీట్ దూరంలో. మళ్ళీ ఇక్కడ మునగకి ఇక్కడ మునగకి మీరు చూసుకున్నట్లయితే మీకు మళ్ళీ 14 ఫీట్ ఉంటుంది. ఇక్కడ మీరు మళ్ళీ చూసుకున్నట్లయితే అవకాడో మొక్క, ఒక అవకాడో మొక్క వచ్చింది. మళ్ళీ ఇక్కడ మునగ, సో మళ్ళీ జామ, సిట్రస్, ఈ విధంగా ప్రతిదాని మధ్యలో ఇలా వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఈ రోలో చూసుకున్నట్లయితే మీరు అరటి, మునగకు బదులు మనకు అరటి వచ్చింది. అయితే ఏమవుతుంది, ఇక్కడ అరటి ఎక్కడుంది అంటే మునగ వచ్చిన అడ్డ వరుసలో కాకుండా దానికి పక్కన మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే సీతాఫలం ఉంది కదా, ఈ సీతాఫలంకి ఈ వేర్లు అంటే ఇటు సైడ్ చూసుకుంటే మీరు అరటి వేర్లు ఇక్కడ కింద కలిసిపోతాయి కొంచెం పెద్దగా అయితే. ఈ వరుసలో చూసుకున్నట్లయితే మునగ వేర్లు దీనికి కలిసిపోతాయి. అంటే ఇటు నుంచి మనకు అరటి వచ్చేసి పొటాషియం ఇస్తుంది, మునగ వచ్చేసి నైట్రోజన్ ఇస్తుంది. సో ఎటు చూసుకున్నా కానీ ఈ మొక్కకు కొన్ని రోజులు 1 year అయిన తర్వాత మనకు తక్కువ నీళ్లు ప్లస్ పోషకాలు కూడా అంత ఎక్కువ అవసరం లేదు. నైట్రోజన్ అది ఇస్తుంది, పొటాషియం ఇది ఇస్తుంది. తర్వాతకు వచ్చేసి మనం అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఉసిరి, ఈ ఉసిరికి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అరటి ఉంది ఇటు సైడు, దీనికి ఇటు సైడ్ వచ్చేసి మునగ ఉంది. తర్వాత అటు కూడా ఒక మునగ ఉండాలి, ప్లస్ ఆ విత్తనం పోయింది, మళ్ళీ అక్కడ విత్తనం పెట్టాము, చిన్నగా ఉంది. ఈ విధంగా మనకి మొక్క మొక్క అనుసంధానంగా డైవర్సిటీ అంటే ఒకే చోట డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పండ్ల మొక్కలు ఉన్నాయి అన్నట్టు, అన్నీ కూడా పండ్ల మొక్కలు. ఇది జస్ట్ వేసి మనకు 6 నెలలు కూడా కావట్లేదు. ఇక్కడ మీరు మునగ చెట్లు చూసుకున్నట్లయితే ఈ విధంగా కాయలు చూడండి, కింద ఎంత ఘనంగా కాయలు అక్కడ చూడొచ్చు మీరు, మొత్తం కాయలే కాయలు మునగ చెట్టు మొత్తం. ఇప్పుడు అరటి చెట్టు చూడండి మనకన్నా ఎంత పెద్ద హైట్ అయిపోయినాయో. ఇది మీకు సెంటర్ అండి, ప్రతి స్క్వేర్లో కొబ్బరి చెట్టు అన్నది సెంటర్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 1 2 3 4 5, ఇదిగోండి ఇక్కడ 5 మొక్కలు, ఇక్కడ 4 మొక్కలు, ఇక్కడ 4 మొక్కలు, మధ్యలో అనేది ప్రతి 9 మొక్కలకి ఆ సెంటర్లో ఇటు చూసుకుంటే, ఇటు కూడా చూసుకుంటే 1 2 3 4, ఇది 5వ మొక్క, ఇటు 4 లైన్లు, ఇటు 4 లైన్లు. సో సెంటర్లో ఎందుకంటే మీకు కొబ్బరి చాలా పెద్ద హైట్ అవుతుంది కాబట్టి ఇది సెంటర్లో పెట్టుకున్నారు అన్నట్టు. మళ్ళీ షేడ్ ఉంటుంది, ఇక్కడ మునగ కూడా డాన్సింగ్ షేడ్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా మనకు పప్పాయ ఇప్పుడు చూస్తే మునగ, పప్పాయ, తర్వాత జామ, మళ్ళీ అక్కడ మునగ వస్తుంది, అక్కడ మునగ, మళ్ళీ సిట్రస్, అక్కడ చూసుకున్నది సిట్రస్. ఈ విధంగా ఆల్టర్నేట్లో ప్రతి హై డెన్సిటీలో పప్పాయ. నెక్స్ట్ రోలోకి వచ్చినప్పుడు అరటి, అరటి తర్వాత మనకు వచ్చేసి టేకు, తర్వాత మళ్ళీ జామ, సీతాఫలం, మళ్ళీ సిట్రస్ మొక్క. అలా ఆ విధంగా మనకు ఎటు చూసుకున్న మనకు మళ్ళీ టేకు కూడా నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది. దీంట్లో ఈ ఇది 5 ఎకరాల ఫుడ్ ఫారెస్ట్ అండి. ఈ 5 ఎకరాల ఫుడ్ ఫారెస్ట్లో మీకు మొత్తం దాదాపు ఒక ఎకరాకి 1000 మొక్కలు. ఇప్పుడు ఈ మధ్య నడుస్తున్నది అందరూ biochar biochar అంటున్నారు. అసలు biochar అంటే ఏంటిది?
biochar అంటే మనము కంట్రోల్డ్ అంటే తక్కువ ఆక్సిజన్లో మండిస్తే బొగ్గు కాలితే దాన్ని అంటే దానికి పోర్స్ అన్నవి ఆ కర్రకు కానీ ఏదైతే దేనైతే మండిస్తున్నామో దాంట్లో పోర్స్ అన్నవి అలాగే ఉండిపోతాయి. అంటే లోపల ఉన్న సాఫ్ట్ మెటీరియల్ బర్న్ అయిపోయి ఆ హోల్స్ లాగా ఏర్పడతాయి. సో ఇంతకుముందు మనం ఇంతకుముందు చేసిన వ్యవసాయం పద్ధతిలో ఇది అనుకోకుండా వాళ్ళు చేశారు. అంటే మనం ఏం చేసాము, పాతకాలంలో మన తాతలు అమ్మమ్మలు వాళ్ళందరూ కూడా ప్రతి ఇంట్లో పొయ్యి అన్నది ఖచ్చితంగా కట్టెల మీద మనం నీళ్లు కానీ వంట కానీ చేసుకునేవాళ్ళం. కట్టెల పొయ్యి మీద ప్రతిరోజు లేచినప్పుడు వాళ్ళ దినచర్యలో భాగంగా పొయ్యిని క్లీన్ చేసి బొగ్గు ప్లస్ బూడిద కలిసి దిబ్బలో వేసేవాళ్ళు. దిబ్బ అంటే మనం అప్పుడు పాడి పంట ఉండేది కదా, పాడి నుంచి వచ్చిన పేడ అంతా ఒక దగ్గర చెత్త అంతా వేస్తారు కదా, అది దిబ్బ అంటారు. ఆ దిబ్బలో దీన్ని కూడా వేసేవాళ్ళు. అప్పట్లో ఇది కూడా మనకు తెలియకుండానే అప్పట్లో వ్యవసాయ పద్ధతిలో వాడారు. ఇప్పుడు మన భూమిలో కర్బన శాతం మనకు ఏమంటారు ఆర్గానిక్ సారీ మన మట్టిలో కర్బన శాతం చాలా తగ్గిపోతూ ఉంది. సో దాన్ని అంటే ఇప్పుడు చూస్తే 1 కన్నా తక్కువ అయిపోయింది, ఆ పాయింట్స్లో ఉంది అన్నిట్లో. దాన్ని ఇంప్రూవ్ తొందరగా పెంచుకోవాలి అంటే మనం మళ్ళీ ఇది దీంట్లో కార్బన్ కంటెంటే ఉంటుంది. ఇది కాలినటువంటి బొగ్గు దీంట్లో ఏం చేస్తుంది, ఇది ఎందుకు వాడాలి, బయోచార్గా మనం ఎందుకు వేసుకోవాలంటే ఇప్పుడు చేస్తున్న వ్యవసాయ పద్ధతిలో అందరం మనం ఏం చేస్తున్నాము, యూరియా డిఏపీలు అంటే అసిడిక్ ఉన్నవి అవన్నీ ఎక్కువ వేయడం వల్ల కెమికల్స్ అవన్నీ ఇప్పుడు ఏమవుతుంది, భూమిలో ఉన్నటువంటి మైక్రోబ్స్ అన్నీ కూడా భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చనిపోతున్నాయి లేదా బాగా లోపలికి వెళ్ళిపోతున్నాయి, అంతరించిపోతున్నాయి. వాటికి ఉండడానికి నివాసం లేదు, తినడానికి ఫుడ్ లేదు, ఆర్గానిక్ మ్యాటర్ లేదు. అప్పట్లో ఎండిన ఆకులు, ఎరువు, దిబ్బలల్లో ఎరువు అంతా వేసేవాళ్ళు కాబట్టి ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటిని తినుకుంటూ అవి ఉండేటివి. ఇప్పుడు అసలు ఆ ఫుడ్డే కరువు అయిపోయింది, మట్టిలో ఉట్టి కర్బన శాతమే తగ్గిపోయింది కదా. దాన్ని పెంచుకోవడం కోసం ఇదేస్తాం. మళ్ళీ దీంట్లో సన్న సన్న పోర్స్ ఉండడం వల్ల ఆ మైక్రోబ్స్ అన్నవి ఇందులో నివాసం ఉండడానికి ఇది ఒక సోర్స్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని అప్పుడు ఆ మైక్రోబ్స్ని ఇనాక్యులేట్ చేస్తే ఇందులో సన్న సన్న పోర్స్ ఉంటాయి కాబట్టి farm yard manure plus biochar plus ఆ మైక్రోబ్స్ అంటే in the sense bio fertilizers అంటే మీకు ఏమని చెప్పచ్చు, ట్రైకోడెర్మా, సూడోమోనస్, రైజోబియం అవన్నీ, ఫాస్ఫరస్ ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాస్ అవన్నీ వీటిలో ఇనాక్యులేట్ చేసినప్పుడు అప్పుడు ఇది బయోచార్ అవుతుంది. బయో అంటే బ్రతికున్న దాన్ని బయో అంటారు కదా. ఆ మైక్రోబ్స్ని ఇందులో ఇనాక్యులేట్ చేస్తే ఈ చార్కోల్ పౌడరు, ఈ చార్కోల్ అన్నది బయోగా మారుతుంది అన్నట్టు, దాన్ని బయోచార్. దీన్ని మట్టిలో కలిపి వేసుకుంటే ఏంటి లాభం, దీన్ని మనం భూమిలో వేసుకున్నప్పుడు అప్పుడు మైక్రోబ్స్ కూడా ఇందులో ఉండడానికి నివాసం ఉంటుంది. ఫామ్ యార్డ్ మాన్యూర్ని అవి తినుకుంటూ ఫుడ్ లాగా దాన్ని డిగ్రేడ్ చేసినప్పుడు దాంట్లో న్యూట్రియంట్స్ ప్లస్ దానికి ఫుడ్ ప్లస్ దానికి ఉండడానికి ప్లస్ మళ్ళీ ఏమవుతుంది, ఇందులో ఇది పోర్స్ కూడా ఉంటాయి కాబట్టి సన్న సన్న రంధ్రాలు వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకొని పెట్టుకుంటాయి అన్నట్టు, వాటర్ని కూడా పట్టి పెట్టుకుంటాయి.
అలా మళ్ళీ మెల్లమెల్లగా వాటర్ని ఇస్తాయి. ప్లస్ ఆ న్యూట్రియంట్స్ కూడా ఈ రంధ్రాల్లో చాలా సన్నటి పోర్స్ ఉంటాయి, మైక్రో పోర్స్. ఈ న్యూట్రియంట్స్ మనం ఇచ్చినప్పుడు కూడా ఏమవుతుంది, ఈ చార్కోల్ పౌడర్లో బయోచార్లో అన్నవి న్యూట్రియంట్స్ని కూడా ఇది అబ్సార్బ్ చేసుకుంటుంది, అవసరమైనప్పుడు మొక్కకు వదులుతూ ఉంటుంది. సో అందుకోసమని దీని ప్రాముఖ్యత చాలా ఉంది. అయితే ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే, బొగ్గు మన భూమిలో వేసినప్పుడు అది ఎన్ని రోజులు ఉంటుందంటే మోర్ దాన్ 100 years ఉంటుంది. సో మీరు అందరికీ ఇంత అవసరం అవుతుంది ఒక ఎకరాకని చెప్పలేము. ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ పొలంలో ఒక చిన్న ప్రయోగం చేసుకోవాలి. ఒక చిన్న బిట్టులో ఒక 1 kilo farm yard manure plus 1 kg charcoal అంటే biochar, 1 kilo farm yard manure, half kg charcoal, 1 kg plus పావు కిలో ఇలా వేసుకొని చిన్న చిన్న మొక్కలు నాటుకొని చూసుకోవాలన్నట్టు. అప్పుడు మనకు ఏది దాంట్లో ఎంత చార్కోల్ వేసినప్పుడు మన మట్టిలో మన వెదర్కి బాగా వస్తున్నాయి మొక్కలు అన్నది అబ్జర్వ్ చేసుకొని మాత్రమే అంత క్వాంటిటీ వేసుకోవాలి. మనకి ఏదో అవైలబుల్లో ఉంది ఈజీగా దొరుకుతుందని ఎంత అంటే అంత వేసుకోకూడదు. ఎందుకంటే ఒక్కసారి వేసింది మోర్ దెన్ 100 years వరకు ఉంటుంది ఈ చార్కోల్ బొగ్గు అన్నది భూమిలో. అదొకటి మైండ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మేము ఇక్కడ కంట్రోల్డ్ కండిషన్స్లో మొక్కలు కూరగాయలు అన్నీ పండించడం కోసం ఇలా షేడ్ నెట్స్ వేసుకోవడం జరిగింది. వీటిలో ల్యాండ్ ప్రిపరేషన్ కోసం ఇలా ఉనక మట్టిని లూజ్గా ఉండడం కోసం మళ్ళీ కొత్త మట్టి సివిఆర్ టెక్నిక్లో భాగంగా సబ్ సాయిల్, ఉనక, వెనకల మనకు ఫామ్ యార్డ్ మాన్యూర్ ఉంది, ఫామ్ యార్డ్ మాన్యూరు ఇలా చార్కోల్ ఇవన్నీ కలిపి అందులో వేసుకొని బెడ్స్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ నల్ల బంగారం లేదా బయోచార్ చార్కోల్ని ఇలా తోలించుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగుందో. ఇది వరి పొట్టు నుంచి చేసినటువంటి బయోచార్ అండి. చూడండి మనకు చాలా తక్కువ ఖర్చులో దొరికింది. దీనిని మేము వేసిన తర్వాత చెప్తాను ఎలా చేసుకోవాలి, మీకు ఈజీగా తక్కువ ఖర్చులో ఎక్కడ దొరుకుతుంది ఏంటని కూడా అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను. Thank you.